ఇది వదిలేస్తే వెళ్ళిపోద్దాం. సముద్రం ముందుకు.
గురువు నువ్వు వస్తావేంటి?
ఇంకోన్నాడు పక్కన ఉన్నాడు.
సార్, ఈ యాంగిల్ సార్, సార్ కొంచెం ఇటు ఉండండి. నారాయణ గారు, సార్, నారాయణ గారు కొంచెం.
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం వాయుగుండంగా మారి తీవ్ర తుఫానుగా రూపాంతరం చెంది మొంథా తుఫానుగా ఇటు మచిలీపట్నం, కాకినాడ మధ్యలో తీర ప్రాంతంలో మరి తీరం దాటేదానికి అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలియజేయటం, దాని మీద గత 2-3 రోజులుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అలాగే ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా చాలా అప్రమత్తమై అన్ని ప్రాంతాల్లో కూడా అధికారులు ఫీల్డ్లోనే ఉంటూ అటు రెవెన్యూ, పోలీస్, అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా సమన్వయంతో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా చేయటమే కాకుండా మరి ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ను కూడా మరి ఫీల్డ్లోనే పెట్టడం కూడా జరిగింది. ముఖ్యంగా మనం చూస్తే లోతట్టు ప్రాంతాలన్నింటినీ కూడా మరి అక్కడ రేపొద్దున ఇబ్బంది రాకుండా వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతానికి తరలించడం జరిగింది. అక్కడ పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కృష్ణా జిల్లాలో దగ్గర దగ్గర 200 పైన పునరావాస కేంద్రాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళకి అక్కడ అన్నీ కూడా వాళ్ళు ఉండటానికి ఏర్పాట్లు, సదుపాయాలు, అదే కాకుండా భోజనం, మెడిసిన్ కానీ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం కూడా జరిగింది. జనరేటర్స్ కూడా ఏర్పాటు చేశారు. మంచినీటికి కూడా ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా ఫస్ట్ టైం జనరేటర్ కూడా ఏర్పాటు చేయడం అనేది నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అట్లాగే ఈరోజు మరి ఇప్పుడు మరింత తీవ్రం అవుతోంది. ఇప్పటి వరకు మచిలీపట్నంలో 21 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇంకా పెరిగేదానికి అవకాశం ఉంది. అలాగే గాలులు కూడా ఇవాళ గాలులు కూడా ఇప్పుడు 100 కిలోమీటర్ల పైన పెరిగేదానికి అవకాశం ఉంది. దగ్గర దగ్గర ఒక గంట నుంచి గాలులు కూడా పెరిగినాయి. అలాగే సముద్రం కూడా చాలా ఉధృతంగా ఉంది. మరి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదుర్కొంటానికి, ప్రాణ నష్టం జరగకుండా ఉండడానికి, అదేవిధంగా వీళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలను తరలించడానికి చాలా యుద్ధ ప్రాతిపదికన పనిచేస్తూ ఉన్నారు అధికారులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ప్రజలను కూడా కోరుతా ఉన్నా, మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. సురక్షిత ప్రాంతాలకి మీరందరూ కూడా చేరుకోండి. మీకు ఏది అవసరం ఉన్నా సహాయ సహకారాలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఈ వర్షం వల్ల కానీ, ఈ గాలుల వల్ల కానీ చెట్లు, గోడలు కూలి హోర్డింగ్స్ పడేదానికి అవకాశం ఉంది కాబట్టి అక్కడ ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు చేరుకోండి. అట్లాగే కొన్ని కాలువల్ని అవన్నీ కూడా స్ట్రక్ అయి ఉంటే అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాం, మిషన్లు పెట్టి ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నాం. తద్వారా ఎవరికి కూడా ఎటువంటి ముందుగా ప్రాణ నష్టం జరగకుండా చూడాలనే లక్ష్యంగా పెట్టుకున్నాం. ప్రజలను కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
మొంథా తుఫాన్ తీవ్ర స్థాయిలో ఉండటం జరిగింది. దానికి ఎక్కడా కూడా ప్రాణ నష్టం నివారించడానికి అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే సుమారు 203 ఈ 213 షెల్టర్ హోమ్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. పునరావాస కేంద్రాలు కూడా అక్కడ కూడా భోజనాలు ఏర్పాటు చేయడానికి ఏదైతే స్కూల్ మధ్యాహ్న భోజన పథకం వాళ్ళని వాడుకోవటం, తద్వారా భోజనాలు ఏర్పాటు కూడా అక్కడ చేయడం జరిగింది. సుమారు 2 ఎన్డీఆర్ఎఫ్ టీంలు ఈ యొక్క మచిలీపట్నం ఒకటి, గుడివాడ ఒకటి మచిలీపట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నేవీ, ఆర్మీ బలగాలను కూడా ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంది. ఇటు విద్యుత్ శాఖ అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు, ప్రత్యేక అధికారులు అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఎంత తీవ్రత ఉన్నా సరే ఈ యొక్క తుఫాన్ని ఎదుర్కోవడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. అలాగే ఏదైనా కమ్యూనికేషన్ ఇబ్బంది వస్తే మొబైల్ నెట్వర్క్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, ఎక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా. అలాగే హెల్త్ మెడికల్ క్యాంప్స్ కూడా ఎక్కడ పడితే అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పిల్లలకి ఏదైతే ఈ భారత వాతావరణ శాఖ సూచనల మేరకు సెలవులు ఇచ్చామో ఆ పిల్లలందరినీ కూడా జాగ్రత్తగా ఇంటి వద్దే ఉంచి బయటకు పంపకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి తల్లిదండ్రులు అందరికీ ఉందని తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం పూర్తిగా తుఫాను ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నా సరే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది.
తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం చాలా అలర్ట్గా ఉంది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది. ఎక్కడైతే ప్రమాదమైన పరిస్థితులు ఉన్నాయో అక్కడి నుంచి జనాన్ని తరలించి పునరావాస కేంద్రాల్లో పెట్టడం జరిగింది. వారందరికీ కూడా భోజన సదుపాయాలన్నీ కూడా కలగజేయడం జరిగింది. ఇవాళ తుఫాను హెచ్చరిక సూచనలను దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతూ ఉంది. తీర ప్రాంతాల్లో ఎటువంటి ప్రమాద పరిస్థితులు ఎదురైనా కూడా ఆ తీర ప్రాంతంలో నుంచి ప్రజలందరినీ కూడా తరలించి సురక్షితమైన ప్రాంతాల్లో పెట్టాలనేది మా యొక్క ముఖ్యమైన ఆలోచన. దానికి గాను ఆర్టీసీ బస్సులు ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఎన్ని బస్సులైనా కూడా పెట్టి ప్రమాదంలో ఉన్నటువంటి గ్రామాల నుంచి జనాన్ని ఖాళీ చేయించి వాళ్ళు సహకరించకపోయినా కూడా బలవంతంగానైనా సరే తరలించి వాళ్ళకి కాపాడటానికి సురక్షితమైన ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, సుభాష్ గారు మచిలీపట్నం ప్రాంతంలో ఈ రోజున పర్యటిస్తూ ఉన్నారు. తీర ప్రాంతంలో ఉన్న వారిని, ప్రమాదం దగ్గరలో ఉన్న వారందరినీ కూడా సేఫ్ చేసి వాళ్ళందరినీ కూడా సురక్షితమైన ప్రాంతాలకు తరలించడం జరిగింది.